వాళ్ళగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చారు కానీ ఇవాళ అదే యూట్యూబ్ ఛానళ్లు మీ అక్రమాలను మీ మాట తప్పిన తీరును మీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటేదాకా ఓడమల్లప్ప ఓడదాటాక బోడమల్లప్ప ఈ యూట్యూబ్ వాడుకున్నావు కదా ఈ యూట్యూబ్లను నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్న ఈ లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్దాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు తట్టుకోలేక నీ అక్కస్సును యూట్యూబ్ల మీద వెల్లబుచ్చుతా ఉన్నావు ఇలా ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను దించడానికి రాష్టంలోని యూట్యూబ్ ఛానళ్లన్నీ ఒకటైతే నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి